సార్ నమస్కారం అండి. ఎక్కడి నుంచి వచ్చారు సార్?
Singanamala constituency.
Okay, ఎలా జరిగింది ప్రమాణ స్వీకారం వేడుకలు కానీ?
బ్రహ్మాండం జరిగింది. దీని నిదర్శనం ఏమంటే అభివృద్ధి బాటలో నడుపుదామని చంద్రబాబు నాయుడు ధ్యేయము ఈరోజు కళ అనేది నిజమైంది.
ఒకవైపు చూసుకుంటే మరి జైలు నుంచి వచ్చిన బాబు గారు మరి ఈసారి కూటమితోటి భారీ హిట్ అయితే కొట్టారు. దాని గురించి ఏం చెప్తారు?
ఆయన విజన్ ఉన్న నాయకుడు కాబట్టి మీకు ఇప్పుడు ప్రజలు కూడా ఆయన పట్టం కట్టినారు భారీగా.
గతంలో చూసుకుంటే 3 సార్లు గెలిచారు, మరి ఈసారి నాలుగోసారి విజయం సాధించారు. సో ఇన్నాళ్ళ మీరు మీ జీవితంలో ఎందరో మంది నాయకులను చూశారు. బాబు గారి గురించి ఏం చెప్తారు? ఎలా ఉండేది ఆయన పరిపాలన?
ఆయన పరిపాలన అద్భుతంగా ఉంటుంది, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు ఆయన గురించి. ఆయన ఏ మాట అయితే ఇస్తాడో ఆ మాట కట్టుబడి ఉండే నాయకుడు మా చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు
విజన్ ఉన్న నాయకుడు మా నాయకుడు.
మరి కొన్ని ఏళ్ల క్రితమే పోలవరం ప్రాజెక్ట్ అనేది స్టార్ట్ అయింది. సో మరి బాబు గారి ప్రభుత్వంలోనే పూర్తవుద్దని చెప్పేసి అన్నారు.
అది పూర్తి చేస్తాడు.
ఈసారి ఎలా ఉండబోతుంది ఈ కూటమి పరిపాలన?
అన్ని పూర్తి చేస్తాడు.
అది ఆ పోలవరం ప్రాజెక్టు మళ్ళీ మనకు చంద్రబాబు నాయుడు గారే
ప్రాజెక్టు అన్ని గతంలో సీఎం అయిన
కంప్లీట్ చేయాలని చెప్పినాడు కాబట్టి ఆయన చేయలేకపోయినాడు. ఆయన ఈయనే చేయాలని ఈయన ప్రయత్నం చేస్తాడు.
ఈయన చేస్తాడు. ఏది మొదలు పెట్టినాడో చంద్రబాబు నాయుడుకే అసాధ్యం,
చంద్రబాబు నాయుడుకు సాధ్యము, ఆయనకు అసాధ్యం అయిపోయింది. ఈయన చేస్తాడని ప్రజలు నమ్మి చేసినాడు. రాజధాని కూడా ప్రమాణ స్వీకారం చేయకముందే అభివృద్ధి పనులు రాజధానిలో చేపట్టినాడు.
ఖచ్చితంగా చేస్తాడు. 100కి 100 రూపాయలు చేస్తాడు.
ఇప్పుడు పోలవరం కూడా కట్టించాడు. రైతుకు కానీ ప్రతి ఒక్కరికి మేలు జరిగేట్లాగా పరిపాలన చేస్తాడు చంద్రబాబు నాయుడు.
ఈ విధంగా చూసుకుంటే ఇవాళ మంత్రులు అయితే చేశారులే కానీ మరి ఎవరికి ఏ పదవి అనేది చెప్పలేదు. మరి మంత్రుల గురించి ఏం చెప్తారు? ఎవరికి ఏ పదవి ఇస్తే బాగుంటది అంటారు?
అది మా అధిష్టానం చంద్రబాబు నాయుడు సార్ గారు చూసుకుంటారు. అంత వ్యక్తులు మేము కాదు.
ఆయన కాదు.
అధిష్టానం ఉంది, అధిష్టానం ఎట్లా ఎవరు నిర్ణయిస్తే వాళ్ళు ఉంటారు అంతే.
కూటమి భారీ గెలుపు తర్వాత పరిస్థితులు అయితే చాలా తారుమారయ్యాయి. సో రకరకాలుగా కార్యకర్తల మీద దాడులు తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నారు, వైసీపీ వాళ్ళు చేసుకుంటున్నారు అని చెప్పేసి బాగా వినిపిస్తా ఉన్నాయి. సో వాటి గురించి ఏం చెప్తారు?
అది చట్టం తన పని పని చేస్తూ పోతుంది, చట్టం చూసుకుంటుంది. మనము దాడులు లేను, వాళ్ళు ప్రతి దాడులు లేను, అది కాదు. చట్టం ఉంది, చట్టం అనేది తన పని తను చేస్తా పోతుంది.
సో మరి అయితే ఈ రోజు నాలుగోసారి విజయవంతంగా సీఎం గా చంద్రబాబు అయితే ప్రమాణ స్వీకారం చేశారు. మరి దానికి అతిరథ మహారాజులందరూ ఇచ్చేశారు. సో మరి మంత్రులను అయితే ఎవరికి ఏది అని చెప్పేసి పూర్తిగా అయితే డిక్లేర్ కాలేదు. సో మంత్రుల విషయానికి వస్తే pawan kalyan గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, మరి అచ్చెన్నాయుడు గారు లాంటి నాయకులు అయితే ఉన్నారు. సో ఎవరికి ఏ పదవి ఇస్తే బాగుంటది, బాధ్యతలు ఎవరికి ఏ బాధ్యతలు ఇస్తే బాగుంటది అంటున్నారు?
pawan kalyanకి ముఖ్యమంత్రి పదవి ఇస్తేనే బాగుంటుందండి. ఆయనే నెరవేర్చగలడు, ఆయన పక్కన ఉన్న వాళ్ళతో పని చేయించగలడు. అది మా ఒపీనియన్.
ఒకవైపు చూసుకుంటే డిప్యూటీ సీఎం గా అయితే కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి.
డిప్యూటీ సీఎం కాదు, మెయిన్ సీఎం చేస్తేనే బాగుంటుందండి. డిప్యూటీ సీఎం మెయిన్ సీఎం అయితేనే బాగుంటుంది. పక్కన ఉన్న మినిస్టర్లు అదే పని చేపిస్తాడు.
అంటే అధికంగా సీట్లు అయితే ఇప్పుడు మరి టీడీపీ నుంచి వచ్చినాయి కదా.
ఇంకో వచ్చినా కానీ 21 రోజులు గెలిచింది వీళ్ళే కదా. వాళ్ళు నూట పోటీ అయితే మొత్తం కావాలాగా.
ఇప్పుడు కూడా టీడీపీ అనేది దేనికి మేము తప్పం. ఎందుకంటే ఇంతవరకు చూసింది వేరే, ఇప్పుడు చూడాలి నెక్స్ట్, అది మాకు కావాల్సింది.
అంటే ఇప్పటి వరకు చూసుకుంటే పెద్ద పార్టీ అయినటువంటి టీడీపీ సింగిల్ గానే వచ్చింది. మరి ఈసారి కూటమితోటి గెలుపొందింది. కూటమితోటి గెలుపొందిన తర్వాత ఎలా ఉండబోతుంది అంటారు పరిపాలన?
కూటమితో గెలిపిందండి. pawan kalyan విజయం సాధించాడు. ఆయన ద్వారా ఏంటంటే టీడీపీ కూడా పక్కా ఏంటంటే ప్రతిపక్షాన్ని కానీ మొత్తం అన్నింటిలో కానీ చేసి కేంద్రాన్ని కూడా ఇది చేసిన మనిషి pawan kalyan, ఎక్సలెంట్ pawan kalyan, ఆయన ఉండాలి. నెక్స్ట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు కూడా మెయిన్ ఏంటంటే ఆయన ఉంటే చాలా వరకు క్యాడర్ పెరిగిద్ది, ప్రతి వాడికి పని లేని వాడికి పని కలిగిద్ది. అది నా ఒపీనియన్.
అంటే గతంలో చంద్రబాబు నాయుడు పాలనలో ఎలా ఉండింది ఇక్కడ విజయవాడ అభివృద్ధి?
చంద్రబాబు నాయుడు పాలనలోనే ఎక్సలెంట్గా ఉందండి. వాస్తవం చెప్పాలంటే ప్రతి వాడు ఎవరి పని వాళ్ళు చేసుకునే వాళ్ళు, ఎవరు బాధలు పడేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అది వరకు గతంలో ఉన్న ప్రభుత్వానికి ఏంటంటే చాలా తేడా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఉన్న పరిస్థితులు ఏంటంటే బాబు రావాలి, జాబు రావాలి, పేదవాడికి పని కల్పించాలి. కేవలం ఏంటంటే మట్టి పని చేసుకున్న వాళ్ళ నుంచి మొత్తానికి ఏంటంటే అందరికీ సహకారం కావాలంటే బాబే. అది నా ఆలోచన, నాకు.
మరి గతంలో చూసుకుంటే pawan kalyan అసెంబ్లీ కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా రానివ్వనన్నారు. మరి వాళ్ళ
అందుకే కదండి మొత్తం అందరిని తొక్కి ఇది చేసుకొని ఇప్పుడు గేట్లు తన్నుకుంటూ వెళ్తాడు. ఇప్పుడు వాస్తవం చెప్పాలంటే pawan kalyan ఎక్సలెంట్ లీడర్. ఎందుకంటే ఆయన ఉండబట్టే టీడీపీని ప్రధాని కూడా మొత్తాన్ని అందరినీ సహకరించాడు ఆయన. అంత విధానం తెచ్చాడంటే లెక్కేసుకోండి మీరు. Pawan Kalyan that is leader. ఆయన తర్వాతే బాబును కూడా అధికారంలోకి ఎక్కించింది కూడా pawan kalyan. ఆయన మెయిన్.
గతంలో చూసుకుంటే చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్నప్పుడు కూడా pawan kalyan గాని బాలకృష్ణ గాని వచ్చి బాగా సపోర్ట్ చేశారు. దాని గురించి
pawan kalyan గారు వెళ్ళబట్టే మెయిన్ చంద్రబాబు నాయుడికి ఒక అధికారం అనేది, ఒక ధీమా అనేది మొత్తం వచ్చింది. pawan kalyan లేకపోతే బాలకృష్ణ కాదు, ఎవరు కానీ, ఎన్టీ రామారావు, జూనియర్ ఎన్టీఆర్ కానీ ఎవరు లేరు. Pawan Kalyan that is leader. ఆయన ఉండబట్టే చంద్రబాబు నాయుడు ఈరోజు డేర్గా నిలబడ్డాడంటే pawan kalyan వరకు.
మరి ఈ రోజున చూసుకుంటే మంత్రుల వివరాలు అయితే ఎవరికి ఏ బాధ్యతలు అప్పగిస్తారనే విషయం అయితే తెలియదు. మీరేమనుకుంటున్నారు, ఎవరికి ఏ బాధ్యతలు ఇస్తే బాగుంటుంది?
pawan kalyan గారికి ఏంటంటే నాకు తెలిసినంత వరకు హోంశాఖ కానీ అని అనుకుంటున్నా. ఆయనకి ఇస్తే చాలా వరకు ఏంటంటే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది నాకు తెలిసినంత వరకు.
ఉన్న ఉపయోగం చెప్తున్నా. pawan kalyan గారికి హోంశాఖ కానీ ఆయన అడిగిన పదవులకి ఏదైనా ఇవ్వటం చంద్రబాబు నాయుడు ధర్మం, కేంద్రం కూడా ధర్మం. ఎందుకంటే నిలబెట్టిన ఆయన కాబట్టి ఆ వ్యక్తిగతంగా అది నిలబెట్టుకోవాలి చంద్రబాబు నాయుడు గారు. అది
మరి గత ప్రభుత్వంలో చూసుకుంటే చాలా మంది కొంచెం మద్యం ప్రియులు అయితే ఆరోపణ చేశారు, కల్తీ మద్యం అయితే జరిగింది అని చెప్పేసి. మరి ఈ ప్రభుత్వంలో బాబు వచ్చిన తర్వాత ఏమైనా మార్పులు జరుగుతాయా మద్యం విషయంలో?
మద్యం విషయంలో ఏంటంటే చాలా వరకు అందరూ కిడ్నీలు పోవటం కానీ లివర్లు పోవటం కానీ చాలా మంది ఏంటంటే ఈ మద్యం మీద ఉన్నది ఏంటంటే ఇంటికి ఏంటంటే సగటు ఏంటంటే 500 600 కూలి చేసుకున్నవాడు కూడా ఇంటికి వెళ్ళేటప్పటికి రూపాయి మిగలటం లే. ఓన్లీ ఏంటంటే మద్య దుకాణాలకి పెడుతున్నాడు. అంటే ఉన్నది చెప్తున్నా, ఇంటికి వెళ్ళాక పెళ్ళం పిల్లలతో దెంగులు కాసి టాపులు కాసి అన్ని పడుతున్నాడు. ఏం వస్తుంది అనేది ఆడవాళ్ళు కూడా ఆలోచించి ఓటేసారు. ఇంటికి రూపాయి లేకపోతే మగవాడు ఎందుకనేసి దీన్ని బట్టి ఓటు పక్కా టీడీపీకి జనసేనకి వేశారు. అది.